ఒక్కటి ఆ మెసేజ్ ఒకటి ఇవ్వాలి. పోరాటం ఒకటే, మనం ఎవ్వరు కూడా అధైర్యపడద్దు అనేది ఒక మెసేజ్.
ఇప్పుడు విరమించినట్టే మనం ఓడిపోయాం అనుకుంటారు, అది రావద్దు.
ఎస్.
చేసిన ఆమరణ నిరాహార దీక్ష ఆగిపోయిన నేపథ్యంలో ఉద్యమాన్ని కొనసాగించాలన్న లక్ష్యంతో నేను గత పది రోజులుగా ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాను. కానీ నన్ను ఇంట్లో గృహ నిర్బంధం చేసి వంద మంది పోలీసులను పెట్టి బారికేడ్లు పెట్టి నా నిరాహార దీక్షను కూడా బయటికి పోకుండా, విద్యార్థులను కలవకుండా, మీడియాను బయటికి రాకుండా, నా కుటుంబ సభ్యులను కూడా కలవకుండా ఈ గవర్నమెంటు, ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంటు నన్ను అష్టదిగ్బంధం చేసింది. అయినా పది రోజుల పాటు నిరాహార దీక్ష చేశాను. ఇంకో పది రోజులు కూడా చేయాలని అనుకున్నాను. కానీ నా ఆరోగ్యం కూడా క్షీణిస్తూ ఉంది. కంప్లీట్గా కిడ్నీ డ్యామేజ్ కూడా స్టార్ట్ అయింది. కీటోన్స్ మొత్తం కూడా పడిపోతున్నాయి. ఈ నేపథ్యంలో ఇంకో పది రోజులు చేయాల్సిన నేను ఈ పదో రోజే ఆమరణ నిరాహార దీక్ష విరమిస్తున్నాను. నా దీక్ష మొదలుపెట్టడానికి గల ప్రధాన కారణం గ్రూప్ టూ త్రీలో పోస్టులు పెంచాలి, వన్ is hundred group వన్లో వన్ is hundred అవకాశం కల్పించాలి, డిఎస్సిలో మెగా డిఎస్సి ఇరవై ఐదు వేలు ఉద్యోగాలు ఇచ్చి నలభై ఐదు రోజుల సమయం ఇవ్వాలి. అదే మాదిరిగా గురుకుల వాళ్ళు రోడ్డు మీద తిరుగుతున్న గురుకుల న్యాయం చేసి జీవో నెంబర్ నలభై ఆరు పరిష్కరించాలని డిమాండ్లతో నేను గత పది రోజులుగా ఆమరణ దీక్ష చేస్తూ ఉన్నాను. కానీ ఈ దొంగ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఎక్కడ కూడా సోయి రావడం లేదు. పైగా నిరుద్యోగులను కూడా పనికి మాలోళ్ళు అని చెప్పేసి తిడతా ఉన్నాడు. నిరుద్యోగుల భుజస్కంధాలపై అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి అదే నిరుద్యోగులని అనరాని మాటలు అంటా ఉన్నాడు. కాబట్టి మేమేమంటున్నామంటే, ఏ నిరుద్యోగులైతే కష్టపడి మీ కాంగ్రెస్ అధికారులను తీసుకొచ్చారో ఈ రేవంత్ రెడ్డికి పరిపాలించడం తెలియదు. కాబట్టి రాష్ట్రానికి ఇద్దరు ముఖ్యమంత్రులను ఉండాలా, ఎందుకంటే ఈయనకు రాజకీయ ప్రసంగాలు తప్ప ఈయనకు పరిపాలన చేయడం అనేది తెలియదు. ప్రతిపక్ష నేతగా ఏ విధంగా అయితే టీఆర్ఎస్ వాళ్ళని తిట్టిండో ఇవాళ ఘటనే మాట్లాడుతున్నాడు. ముఖ్యమంత్రి అన్న సోయి లేకుండా నిరుద్యోగులను తిడుతున్నాడు. కానీ పరిపాలన రాదు కాబట్టి ఇంకో ముఖ్యమంత్రిని పెట్టుకో, ఒకవేళ నాకు రాదని నువ్వు రాజీనామా చేయి. ఎందుకంటే కాంగ్రెస్లో చాలామంది సీనియర్లు ఉన్నారు. కాబట్టి పరిపాలన రానటువంటి ముఖ్యమంత్రి మాకు అవసరం లేదన్న ఒక డిమాండ్తో మేమైతే ఏవైతే కోరికలు పెట్టావో ఆ కోరికల డిమాండ్ కోసం నేను నిరుద్యోగులు కలిసి కొట్లాడదలుచుకున్నాను. రేపు పదిహేనో తారీఖు నాడు ప్రజా సంఘాలు రాజారాం యాదన్న, సిద్ధేశ్వరం లాంటి వాళ్ళు మొదలుపెట్టినటువంటి అసెంబ్లీ సెక్రటరీ ముట్టడిని సక్సెస్ చేయాలని పిలుపునిస్తా ఉన్నాం. రేపు ఇరవై నాలుగో తారీఖు నుంచి మొదలుపెట్టినటువంటి అసెంబ్లీ సమావేశాలను కూడా ముట్టడి చేసి అడ్డుకుంటాం. అవసరమైతే విద్యార్థులు చలో ఢిల్లీకి పిలిపించారు. ఢిల్లీకి పోయి రాహుల్ గాంధీని పట్టుకొచ్చి ఆర్టీసీ క్రాస్ రోడ్లో మళ్ళీ తీసుకొచ్చి కట్టేస్తాం. ఈడ దాంతోపాటుగా శాతం స్థానికులకి రిజర్వేషన్ కల్పిస్తామని ప్రభుత్వం చెప్పింది, కానీ దానివైపు అడుగులు వేయడం లేదు. కాబట్టి హైదరాబాద్ ఫర్ హైదరాబాద్ నినాదంతో రేపు హైదరాబాదులో తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలనే డిమాండ్తో మీ రాష్ట్ర వ్యాప్తంగా మహాపాదయాత్ర కూడా చేయాలని డిసైడ్ చేసుకుంటున్నాం. మీరు డిసెంబర్ తొమ్మిదిలోగా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఇప్పటి వరకు మీరు డిఎస్సిలో నాలుగు వేల ఐదు వందల పోస్టులు వేశారు, గ్రూప్ వన్లో అరవై మూడు పోస్టులు వేశారు తప్ప ఒక్క పోస్ట్ కూడా ఇంతవరకు వేయలేదు. మీరు చెప్తున్న ఇరవై ఎనిమిది వేల ఉద్యోగాలు మీ కావు, అవన్నీ కూడా గత గవర్నమెంట్ ఇచ్చే ఉద్యోగాలు మీ ఖాతాలో వేసుకుంటున్నారు. కాబట్టి రేపు మీరిచ్చే జాబ్ క్యాలెండర్ లక్ష ఉద్యోగాలతో ఇవ్వాలి. ఎందుకంటే డిసెంబర్ తొమ్మిదిలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారు, మీకు ఎనిమిది నెలల టైం గడిచిపోయింది. కాబట్టి కంపల్సరీగా రేపు ఈ యొక్క జాబ్ క్యాలెండర్ లక్ష ఉద్యోగాలతో వేయకపోతే మిమ్మల్ని వెంటాడుతాం, మిమ్మల్ని వేధిస్తాం. ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి పనికిరాడన్న అంశాన్ని రాష్ట్ర వ్యాప్తం చేస్తాం. మా మహా ఉద్యమాన్ని నిరుద్యోగులతో కలిసి, ప్రజా సంఘాలతో కలిసి మహా ఉద్యమాన్ని నిర్మించడానికి ఆసన్నం ఎనిమిది నెలల కాలంలో స్టార్ట్ అయిందని చెప్పదలుచుకున్నాను.